అందరికీ నమస్కారం. కడప జిల్లా వాసులకు, రాయలసీమ వాసులకు పసుపు పండగ. ఈ సంవత్సరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని కడపలో అత్యంత వైభవంగా మహానాడు కార్యక్రమాన్ని జరపబోతున్నాం. ఈ శుభవార్త తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకే కాకుండా కడప జిల్లా ప్రజలకు, రాయలసీమ వాసులకు అందరికీ తెలియజేసేదానికే ఈరోజు మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిన్న తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సమావేశంలో కడప జిల్లాలో మహానాడు నిర్వహించాలని మే 27, 28, 29 3 రోజులు ఘనంగా ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని జరుపుకోవాలా, మహానాడు జరుపుకోవాలని చెప్పి పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా కడపలో నిర్వహించడం ఒక గొప్ప చరిత్ర. 82లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షులు వారి జన్మదినాన్ని కానీ మహానాడు కానీ కడప జిల్లాలో ఎప్పుడు జరగల. మొదటిసారి 43 సంవత్సరాల తర్వాత కడప జిల్లాలో జరగడం, కడప జిల్లాలో ఉమ్మడి జిల్లాలో 10 సీట్లకు గాను 7 సీట్లు తెలుగుదేశం పార్టీ దాదాపు 20 సంవత్సరాల తర్వాత గెలుపొందడం, దానికి గౌరవంగా బహుమానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉత్తేజపరిచేదానికి, వాళ్ళకందరికీ కూడా గెలిపించిన దాని కృతజ్ఞతగా ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. చరిత్రలో నిలిచిపోయే మహానాడు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు కడపలో ఎప్పుడు నిర్వహించాల. తిరుపతిలో జరిగింది, అనంతపురంలో జరిగింది, కర్నూలులో జరిగింది, కానీ రాయలసీమలో కడపలో ఎప్పుడు జరగలే. మేము ఒకటే చెప్పాం, కడపలో జరపాలి సార్, రాయలసీమలో నడిబొడ్డున కడప ఉంది, అన్ని ఏర్పాట్లు సౌకర్యాలు కూడా ఉన్నాయి, ఘనంగా జరుపుకోవాలని చెప్పి చెప్పంగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నిర్ణయం తీసుకోవడం చాలా శుభపరిణామం. త్వరలో దాని మీద రాష్ట్ర పార్టీ కూడా మహానాడు కమిటీ ఏర్పాటు చేస్తుంది. కమిటీ ఏర్పాటు అయిన తర్వాత స్థలాన్ని ఎక్కడ నిర్వహించాలనేది డిసైడ్ చేస్తాం. రకరకాల ప్రతిపాదనలు ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత అనువైన స్థలాన్ని ఏర్పాటు చేసి, అనువైన స్థలాన్ని సెలెక్ట్ చేసి మహానాడును ఘనంగా నిర్వహిస్తాం. అదేవిధంగా ఆ రోజు కడపలో ముఖ్యమంత్రి గారు కడప జిల్లా వాసులకు కూడా మంచి శుభవార్త ఇస్తారని ఆశిస్తున్నాం. వారికి ఇప్పటికే వారి చెవిలో కొన్ని ప్రతిపాదనలు కూడా పెట్టాం. తప్పకుండా కడపలో సీట్లు గెలిపించిన దానికి గాను బహుమానంగా చేస్తారని చెప్పి మహానాడు సందర్భంగా కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు జరగలేదు. 102వ జయంతి ఎన్టీ రామారావు గారిది. ఇది ఒక పెద్ద తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పండుగ, పసుపు పండుగ. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని కడపలో నిర్వహించడం కూడా కడప జిల్లా వాసులకు ముఖ్యంగా ఒక గౌరవం. తొందరలో 4వ తేదీ ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తున్నారు కడపకు. వారితో కూడా కూర్చొని మిగిలిన శాసనసభ్యులు అందరినీ పిలిచి ఎక్కడ స్థలాన్ని ఎక్కడ డిసైడ్ చేస్తాం ఏమి అని చెప్పి వారితో కూడా చర్చించిన తర్వాత అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా మొదలు పెడతాం. ఇది ఒక మంచి కార్యక్రమం, కడప జిల్లాకు ఒక పెద్ద దక్కే పెద్ద గౌరవంగా భావిస్తూ ఉంటాం.